అండి.
Good morning.
ఈరోజు అయితే స్టార్ట్ చేసేసామండి మా weight loss journey. అయితే
Weight loss challenge start. Already రెడీగా ఉంది మా అక్క.
అన్నీ రెడీ పెట్టుకో ఉన్నాను. ఈరోజైతే స్టార్ట్ చేస్తున్నాం. ఎలా దేంతో స్టార్ట్ చేస్తాం అనేది చూద్దాం. ఫస్ట్ అయితే అంతా రాసి పెట్టేసుకున్నాం, ఎప్పుడెప్పుడు ఏంటి అనేది.
Weight loss challenge day one. మా అక్క పేరు నాని అండి, అదే నాని లైఫ్ స్టైల్ కదా, Nellore.
Day one ఇది.
నా పేరు ప్రసాద్. ఓకేనా, డే వన్. ఇప్పుడు వెయిట్ చూద్దాం. అలా అక్క చూద్దామా?
వెయిట్ చూసేద్దాం.
ఓకే, ఇప్పుడు ఎక్కుతుంది మా అక్క. ఎక్కక్క చూడండి, seventy seventy ten grams.
Seventy ten grams, seventy point ten.
ఇప్పుడు నేను ఎక్కుతాను.
నువ్వు వెళ్ళు.
నేను అంతగా బాగా ఓన్లీ వెయిట్ చూపిస్తా.
మా తమ్ముడైతే చూస్తున్నాడు.
ఎక్కుతున్నాను, భయపడొద్దు. చూసారా, లెవెన్ వన్ వన్ త్రీ అండి రాసేసింది ఇప్పుడే. అయ్యో రాసేటప్పుడు చూపించాల్సింది. ఇదండి మా అక్క సెవెంటీ కేజీస్ ఉంది. గ్రామ్స్ వదిలేయలేని ఊరికే రాసు. నేను వన్ వన్ త్రీ ఉన్నా. నేను మేము నిన్నే ఒక వీడియో పెట్టాము వెయిట్ మిషన్ అని చెప్పి.
అవును
అప్పుడు దగ్గర దగ్గర నేను వన్ వన్ ఫోర్ పైనే ఉన్నా.
అవును,
రాత్రి కొంచెం తగ్గాను. మాకు కూడా ఒక సిక్స్టీ గ్రామ్స్ తగ్గింది.
సిక్స్టీ గ్రామ్స్ అంతే.
ఓకేలేండి, ఇప్పుడు నుంచి మీకు అర్థమవుతుంది. ఇదండి క్లారిటీ ఉంది కదా.
ఇది క్లారిటీగా డే వన్ అది ఇది
డే టూ ఇక్కడ వచ్చేస్తుంది. అప్పుడు మనం ఇక్కడ చూసుకుంటే ఎంత వేరియేషన్ అనేది మనకు తెలుస్తుంది.
అర్థమైపోద్ది.
ఇప్పుడు మనకి ఇది మార్నింగ్ అండి, ఓకేనా. మార్నింగ్ ఒకటి తాగాలి, అది ఎలా ఉంటుందో చూపిస్తాం. చేద్దామా? ఏం లేదండి, ఇది ఎలా అంటే గ్రీన్ టీ తాగినట్టే మార్నింగ్. ఓకేనా,
ఇదో వాటర్ బాటిల్ దీని మీద ఉందో చూడండి, హండ్రెడ్ టూ హండ్రెడ్
అది సరిగ్గా కనిపించదు.
కనిపి
సిక్స్ హండ్రెడ్ కనిపించింది కదా, ఫోర్ సారీ ఇదంతా త్రీ.
ఫోర్ ఇది, ఇది త్రీ త్రీ ఫోర్.
ఓకే త్రీ నాకు అడ్డ కనిపి ఫోరు
ఇప్పుడు మనం సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ పోసుకోవాలి నీళ్ళు.
దీంట్లో పోసేద్దాం, అంతకు ఉండదు.
ఫోరు ఇది, ఇంకొక టూ పోసుకుందాం
టూ.
అంతే.
ఇప్పుడు దీన్ని హీట్ చేసుకోవాలి. బాగా హీట్ అయినా పర్లేదు. ఓకే, వాటర్ తాగే వాటర్ అవి. ఓకేనా, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూద్దాం. ఇదండి, ఇది వేడెక్కాయి చాలండి. ఈ వేడి మళ్ళీ తాగలేము.
మన తాగడానికి వరకే.
ఓకేనా, ఇక్కడ ఆపేసింది. మగ్గు ఉంది, అదే గ్లాసు మగ్గు ఏదో.
మా అమ్మ ఎక్కువ పెగ్గులా
రేపు ఎంత ఉన్నదిలేండి, సింపుల్గా జరిగిపోద్ది.
ఆ గ్లాస్ ఇటు పెట్టవా?
ఇది ఫస్ట్ డే కాబట్టి అన్నీ మాకు కూడా కొత్త కదా.
రెండింటికి సర్దాలి ఇప్పుడు మా అక్క. చూడ ఎలా సర్దుతుందో
కరెక్ట్గా ఉండాలి కదా. దాంట్లో ఎక్కువ ఉందా?
చూసారా?
సరిపోయిందా?
దీంట్లో ఎక్కువ ఉంది. ఇది నాకు,
తాగు. అయ్యే అవే తాగాల్సింది.
దాంట్లో ఎక్కువ ఉంది అక్క.
తాగు తాగు, పర్వాలా నాకు ఇది చాలు.
ఓకే, ఇప్పుడు దీంట్లో ఒకటి మిక్స్ చేస్తుంది మా అక్క, ఒక గ్రీన్ టీ లాగే అండి. ఓకేనా? అవి మిక్స్ చేసుకొని మిక్స్ చేసేసుకోవటం.
అంత ఇంకేమి తాగేయడమే.
ఇప్పుడు తాగేయటమే. ఓకేనా?
హలో,
అది చూడండి ఎలా ఉందో, చూసేదానికి బీర్ లాగుంది అది. ఓకే, మా అక్క తాగేస్తా ఉంది.
వేడిగా, మరి అలా పొగలు కక్కేలా కాకుండా వేడివేడిగా.
ఓకే, ఓకేనా? దీని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూద్దాం. ఓకే, మా అక్క గొడవ పడుతుంది నాతో. ఇది టూ హండ్రెడే, మర్చిపోయి త్రీ హండ్రెడ్ అని చెప్పాను.
త్రీ హండ్రెడ్ పోపిచ్చేసాడు నీళ్ళు. చూడ తాగలేకపోతున్నాను.
చూసేదానికి ఇది ఆల్కహాల్ లాగుంది, కానీ ఇది ఆల్కహాల్ కాదు. రేపటి నుంచి టూ హండ్రెడ్ ఎంఎల్ పోసుకుంటాంలేండి, ఈరోజు తాగే.
ఈరోజు ఎక్కువ పోసేసుకున్నాం. నేను ఇంతే అనుకున్నా, కాదు తక్కువ అని ఇప్పుడు చెప్తున్నాడు.
నెక్స్ట్ ప్రాసెస్ ఉంది, ఎక్కువసేపు లాగ్ చేయను, ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను చూడండి. ఇప్పుడు మనం ఇంకొకటి ఉంటుంది, ఉదయం తాగింది ఇప్పుడు దీనికి ముందు దీనికి ముందు
లెవెల్ వన్ అయిపోయింది, లెవెల్ టూ ఉందన్నమాట ఇప్పుడు.
ఫస్ట్ అది మార్నింగ్ అండి, ఎర్లీ మార్నింగ్ తాగాల్సింది. ఇందాక మేము తాగాం కదా ఫస్ట్ అది. ఇప్పుడు సెకండ్ తాగదాం. ఓకేనా?
ఇది ఎంతసేపులో తాగాలో చెప్పు.
నెక్స్ట్ ఒక టెన్ మినిట్స్లోనా తాగేయచ్చు. కానీ మేము దగ్గర దగ్గర మీకు వీడియో లేట్ లేట్ అయ్యింది, మేము దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ పైన తీసుకుంది మా అక్క.
హాఫ్ అన్ అవర్ పైన, ముక్కాలు గంట అలా అయిపోయింది.
ఇప్పుడు చూద్దాం.
ఓకే, స్టార్ట్ చేద్దాం.
ఓకేనా?
ఇదిగోండి సిక్స్ ఇట్ల మీదే ఉందో చూసారా?
ఇదిగోండి మిక్సీ జార్, ఇది
ఇది ఇప్పుడు మనం సిక్స్ హండ్రెడ్ పోసుకోవాలి.
Six hundred cool water.
cool Water పోసుకుందాం.
అటు ఇటు ఉన్నా పర్లేదండి, అదేం కాదు.
ఓకే,
మా అక్క కరెక్ట్గా పోసింది, నేను నిన్న ఎక్కువ పోసా.
చాలు చాలు.
ఓకేనా? వీటిల్లో ఆ పౌడర్స్ మిక్స్ చేస్తుంది. అవి మీకు లాస్ట్ చెప్తాను, నిన్న చెప్పాను కదా, నిన్న వీడియోలో ఉంటుంది చూడండి.
రెండేనా ఇది?
ఇది రెండు స్పూన్స్, నాలుగు అండి ఇది, అంటే రెండు అంటే ఒకరికి
ఒక్కరికి.
ఫోర్ స్పూన్స్, ఇంకోటి కూడా ఫోరు ఫోరు ఫోర్ వేసానండి, ఒకటి మిస్ అయింది. ఇది టూ స్పూన్స్, ఓకేనా? దీంట్లో కొంచెం బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. అయిపోయింది అయిపోయింది చూడండి ఎలా వచ్చింది ఇప్పుడు అది చూసారా? గ్లాస్లో పోస్తుంది చూడండి. మా అక్క చిక్కగా వచ్చేసింది చూసారా? షేక్ అండి, షేక్ లాగా వచ్చేస్తుంది. అక్క అదిగోండి చూసారా ఎలా వచ్చిందో షేక్,
అంత కష్టంగా ఉండదు, తాగేయచ్చు.
మిల్క్ షేక్ లాగే ఉంటుంది. బాగుందా టేస్ట్?
బాగుందండి.
ఇదండి సేమ్ ప్రాసెస్ ఇలాగే జరుగుతుంది రేపు కూడా. ఇంతసేపు ఉండదు, ఈరోజు ఫస్ట్ డే డే వన్ కాబట్టి అలా ఉంది, రేపటి నుంచి ఇలా ఉండదు. ఓకేనా? ఈరోజు ఎంత బరువు ఉన్నా చూసారు కదా, రేపు ఎంత బరువు ఉన్నా మీకు అక్కడ చూపిస్తాము నీట్గా. అంటే పెరిగేమా తగ్గేమా రేపు చూసేసేయండి, మీకు అర్థమవుద్ది. రోజు మనకు అర్థమవుతా ఉంటుంది ఎలా ఉంది ఏందనేది. ఓకేనా? ఏమన్నా చెప్తావా?
ఏం లేదు, అంతేనండి.
ఇది ఈ వీడియో.
రోజు ఇలాగే వచ్చేస్తుంది, కాకపోతే లాగ్ అవ్వదు ఈ రోజు లాగా,
ఈ రోజు ఉన్నంత టైం రేపు ఉండదు, సింపుల్గా చూపించేస్తాం.
సింపుల్గా అయిపోతుంది. ఓకే,
ఇది వీడియో. ఓకేనా? బాయ్. ఇంకొకటి మాకేదో చెప్తుందండి నన్ను,
సాయంత్రం నేనైతే దీంతోనే ఆపేద్దాం అనుకున్నా, కానీ నాకు సాయంత్రం పూట టీ అది అలవాటు కదా, టీ తాగాలి తాగాలనిపిస్తా ఉంది. దానివల్ల మామూలుగా వేడి నీళ్ళు తాగుతానంటే మా తమ్ముడు ఒక ఐడియా ఇచ్చాడు, వేడి నీళ్ళు వద్దులే గ్రీన్ టీ తాగుదాం అని చెప్పి. సాయంత్రం అయితే గ్రీన్ టీ తాగుతాం.
ఇది చెప్పాలంట మా అక్క డౌట్ వచ్చింది, అందుకే నాకు డల్లుగా ఉండింది.
<laughs>
ఓకేనా? బాయ్.
బాయ్.